ఒక బ్రాండ్ తన పెద్ద బలహీనతను అద్భుతమైన ఆయుధంగా మార్చుకుంటే ఎలా ఉంటుంది? అదే చేసింది IKEA. వేళ్ల తరబడి IKEA ఫర్నిచర్ అంటేనే చాలా చీప్ అని చెప్పేవారు. అదే విధంగా తేలికగా పాడైపోతుంది అని చాలా జోకులు వేసుకునేవారు. కానీ పోర్చుగల్లో IKEA Hidden Tags ఏవైతే ఉన్నాయో క్యాంపెయినింగ్ లో అందరికీ షాక్ కి గురి చేసింది. ఇక్కడ ఛాలెంజ్ ఏంటంటే మీ IKEA ఫర్నిచర్లో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ డేట్స్ ట్యాగ్ ఎక్కడుందో కనుక్కొని వారు దాని యొక్క ఏజ్ని చూపించగలిగినప్పుడు వాళ్లకు 10 లక్షల రూపాయలు గిఫ్ట్ కార్డులు ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ 4500 మంది ట్యాగ్లతో పాల్గొన్నారు. సగటు చూసుకున్నట్లయితే ఫర్నిచర్ ఏజ్ మనం చూసుకున్నట్లయితే 18.5 ఇయర్స్ వరకు ఫర్నిచర్స్ ఉన్నాయి. వారిలో 1969లో కొన్న ఒక టేబుల్ని చూపించారు. ఇప్పటికీ అది వాడుతున్నానని చెప్పడము, దానివల్ల ఒక ఐక్యకి ఒక ఆన్సర్ దొరికింది. కస్టమర్లే IKEA యొక్క క్వాలిటీని ప్రూఫ్ ఇవ్వడం జరిగింది. అండ్ సెకండ్ హ్యాండ్ మార్కెట్లో కూడా IKEA ట్యాగ్ స్పెషల్గా మారిపోయింది. బ్రాండ్ నమ్మకం అనేది ఆకాశానికి తాకిందని చెప్పొచ్చు. ఎప్పుడైతే మన ప్రోడక్ట్ బలహీనంగా ఉంటుందో అదే సమయంలో మన యొక్క ప్రోడక్ట్ని బలంగా మార్చుకోవడం మనం నేర్చుకోగలిగితే మనము ఎప్పుడు కూడా సక్సెస్ సాధించవచ్చని గుర్తుంచుకోవాలి. మరి ఇలాంటి స్మార్ట్ మార్కెటింగ్ ఐడియాస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే follow Learn to Earn Telugu business channel. Thank you so much.